ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు,
लेफ्ट लेफ्ट हो जाइए।
కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు. శుభ్రతే ఆరోగ్యానికి మూలం, శుభ్రతే ఆరోగ్యానికి మూలం, శుభ్రతే ఆరోగ్యానికి మూలం.
భారత ప్రభుత్వము స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి, అంటే సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటో తారీఖు వరకు ప్రారంభించింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకి ప్రభుత్వం, అన్ని ప్రభుత్వ సంస్థలు, ప్రభు ప్రైవేటు వ్యక్తులు, పబ్లిక్ని అందరినీ కూడా ఈ స్వచ్ఛత యొక్క ఇంపార్టెన్స్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయటము, అలాగే ఈ స్వచ్ఛత కార్యక్రమాన్ని అన్ని ఎక్కడైతే పాసిబిలిటీ ఉందో, ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో అవన్నిటిని ఐడెంటిఫై చేసి వాటన్నిటిని అటెండ్ అవ్వాలన్నమాట. దీనికోసం ఏంటంటే వీటిలో భాగంగా రైల్వే కూడా, త్రూఅవుట్ ఇండియన్ రైల్వేస్ కూడా మేము ఈ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నాము. అనేకమైనటువంటి బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేసాము. ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం నియమించబడింది. ఏదంటే ఒకరోజు క్లీన్ స్టేషన్స్ను, ఒకరోజు క్లీన్ ట్రైన్స్, అలాగే క్లీన్ కాలనీసు, Clean track like that, toilet, clean toilets like that. ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని ఐడెంటిఫై చేసాము. అకార్డింగ్గా అదే విధంగా ఆ విధంగా ప్రతిరోజు కార్యక్రమాన్ని కంప్లీట్.